క్రీస్తు పేరు కొరకు తమ్మును తాము అప్పగించుకొనిన. కాబట్టి మనల్ని మనం అప్పగించుకోవాల్సింది ప్రభు అయిన యేసుక్రీస్తు మహిమ కొరకు, నామ ఘనత కొరకు. కనుక మన సేవ యొక్క గురి, మన సేవ యొక్క దృక్పథం ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి పేరు తేవాలి అనేది మన సేవ గమ్యంగా ఉండాలి, మన సేవ యొక్క ముఖ్యోద్దేశంగా ఉండాలి. కనుకనే మనం చూస్తున్నాం దేవుని వాక్యంలో, మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరు కొరకు తమ్మును తాము అప్పగించుకొనిన బర్నబా పౌలను మన ప్రియులతో కూడా మీ యొద్దకు పంపుట యుక్తమని మాకందరికీ ఏకాభిప్రాయం కలిగిన. పౌలు బర్నబా చెప్పడంలే, యేసుక్రీస్తు పేరు కొరకు మేమున్న.